Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో ఆలూ పకోడీ అండి. ఇంట్లో పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా ఇలా చేసి పెట్టొచ్చండి. ఈ పకోడీ చాలా ఈజీగా చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఆలూ పకోడీ సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక పావు కిలో బంగాళదుంపలు, ఉడకబెట్టిన బంగాళదుంపలు తీసుకోవాలి. అందులో ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం పేస్టు, టేస్ట్కి తగినంత సాల్టు, హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, ఇలా రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి కొంచెం కొత్తిమీర కూడా ఇలా వేసుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయనవసరం లేదు. మొత్తం ఇలా పకోడీ పిండిలా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా పకోడీలా వేసుకోవాలి. ఆయిల్ సరిపడినంత వరకు కూడా ఇలా పకోడీలు వేసుకోవాలండి. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండాలి, అప్పుడు ఇవి త్వరగా ఫ్రై అవుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకోవాలి. మిగతా కూడా ఇలా తీసేసుకోవాలండి. అదే ఆయిల్లో నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలా మొత్తం వేసి వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకుని ఆ పకోడీలో వేసేయాలండి. అంతేనండి, ఆలూ పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.